నిర్మల్ జిల్లా గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మైక్రో అబ్జర్వర్లు తమ విధులను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా సాధారణ పరిశీలకులు ఆయేషా మస్రత్ ఖాన్ సూచించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో సూక్ష్మ పరిశీలకులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆమె జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి పాల్గొన్నారు. మైక్రో అబ్జర్వర్లకు ఇప్పటికే అన్ని సూచనలు, బాధ్యతలపై వివరాలు అందించామని, ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె సూచించారు. శిక్షకులు అందించిన మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. ఇక జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికల నిర్వహణలో మైక్రో అబ్జర్వర్ల పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. ఎన్నికలకు ముందు నుంచి ఓట్ల లెక్కింపు వరకు అనుసరించాల్సిన విధి విధానాలపై పూర్తి అవగాహన ఉండాలని సూచించారు. సమయానుసారం పోలింగ్ వివరాలు పై అధికారులకు పంపాలని, కరదీపికలో ఉన్న సూచనలను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు. కార్యక్రమంలో DPO Srinivas, DEO Bhojana, LDM Ram Gopal, శిక్షకులు మరియు మైక్రో అబ్జర్వర్లు పాల్గొన్నారు.